దేవునికి స్తోత్రం, మీకు నా వందనాలు. మరి మధ్యప్రదేశ్లో జరగాల్సిన మందిర ఓపెనింగు మరి జరగలేదు. కారణం ఏమిటంటే, ఇది ఇక్కడ ఉన్నటువంటి చౌహాను, అదేవిధంగా మరొక బ్రదరు, మరి ఇక్కడ కనబడుతున్నటువంటి దేవర్ అనే వీళ్ళిద్దరు కూడా సువార్త చేస్తుండగా మరి కొంతమంది అల్లరి మూకలు వీరిని పట్టుకొని బంధించి చెరసాలలో వేయించారు. కనుక అక్కడికి వెళ్ళలేక మరి అక్కడ ఆ యొక్క మందిర స్థాపన జరగక దానికి బదులుగా తెలంగాణలోని మరి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలో కనికి అనేటువంటి ఈ ప్రాంతంలో మందిరం కట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం. సహకరించిన మీ అందరికీ నా వందనాలు.
అది పాతకాలంలో జరిగేది. ఈరోజు కొత్త కాలంలో దేవుడు ఆత్మ సంబంధమైన ప్రతి రోగాన్ని నీటి ద్వారా పరిశుద్ధపరచబోతున్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుని ఈ నీటిని పరిశుద్ధపరచుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, ఈ యొక్క అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. నీ దాసుడు ప్రభా రాజేష్ నాయన నీ నామాన్ని విశ్వసించి నీకు ఇష్టమైన బిడ్డగా చేయబోతుండగా నీటిని పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి ప్రభా. అయా, నీ నామ ఘనత కొరకై వాడబడినట్టు సహాయము దయచేయండి. నీ బిడ్డ పాపములన్నీ క్షమించబడి నీ రాజ్య వారసులగునట్లు సహాయము దయచేయండి. నీ నూతన ఆశీర్వాదంతో నింపండి, నూతన ఆత్మతో నింపండి. నీ ఆత్మ అభిషేకంతో నడిపించి నీ ఆత్మ సంచకరణ బిడ్డకు దయచేసి నీ జీవగ్రంథములో ఆ బిడ్డ పేరు రాయించుకొని నీ సొత్తుగా నీ బిడ్డగా జీవించినట్లు అనేకులకు మాదిరికరంగా జీవించే జీవితాన్ని మీరు దయచేయండి. ఇప్పటి వరకు నానా ఒక సాతానులో బానిసగా జీవించి అనేకుల చేత మోసపోయి అనేక శ్రమలు పొంది అనేక ఇబ్బందులు పడిన బిడ్డ ఈ రోజు నుంచి జయ జీవితంలో ముందుకు సాగినట్లు ఆత్మ సహాయము చేత గొప్ప ధైర్యాన్ని ఆ బిడ్డకు దయచేయండి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి బహుధైర్యం పుట్టించనున్నారు. అట్టి ధైర్యంతో ఆ బిడ్డ ముందుకు సాగించే శక్తి మీరు దయచేయమని ఈ బాప్తీస సమయంలో ఆ బిడ్డకు ప్రభువా నూతన పేరును మీరు ప్రతిష్ఠించి ఆ బిడ్డను మీ చిత్తానుసారంగా జాగించుకోమని యేసునామమున పరమ తండ్రి, ఆమేన్. పీటర్ అంటే పేతురు అని అర్థం. తెలుగులో పేతురు, ఇంగ్లీష్లో పీటర్. కాబట్టి ఈ బిడ్డకు పీటర్ అని నామకరణం చేస్తున్నాం. యేసు ప్రభు మరి ఆయన చనిపోయి మూడో దినాన తిరిగి లేచాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
యేసు క్రీస్తు ప్రభు మరలా భూమి మీదకి వచ్చి నిన్ను పరలోక రాజ్యాన్ని తీసుకోబోతున్నాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
మరి ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి అలవాట్లు నీకు ఉండొచ్చు. బీడీ, సిగరెట్, సుత్త, మరి మందు, రకరకాల అలవాట్లు ఉండొచ్చు. మరి అవన్నీ ఈ నీటిలోనే ఇప్పుడే వదిలేస్తావా?
వదిలేస్తా.
దేవునికి స్తోత్రం. మరి రాబోయే జీవితంలో యేసు ప్రభుకి సాక్షిగా యేసు ప్రభుకి ఇష్టమైన బిడ్డగా బతుకుతావా?
బతుకుతాను.
ఎప్పుడు దాకా యేసు ప్రభు బిడ్డగా బతుకుతావు?
నా ప్రాణం పోయేంత వరకు.
దేవునికి స్తోత్రం. మరి రాజేష్ ఇచ్చినటువంటి నోటి సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఇదిగో దేవుని ఎదుటను, దేవదూతల ఎదుటను, సంఘం ఎదుటను తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాం. ఈ ముక్కు పట్టుకో, ఈ రెండు బొటనవేలతో ముక్కు పట్టుకో, రెండు బొటనవేలతో ముక్కు పట్టుకో. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బిడ్డకు బాప్తీసం ఇస్తూ ఉన్నాం. హల్లెలూయా.
జాన్ పాల్, ప్రార్థన.
నాయనా, ఈ బిడ్డ ద్వారా అనేక ఆత్మలు నీ దగ్గర రాగలుగు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ, సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని ఆరోపించుకుంటూ, మా కొరకు త్వరలో తిరిగి రానున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించవలసిన వేడు.
అయ్యా, మరి ఇదిగో పెద్దలు పిల్లలు ఒకరినొకరు ఘనపరచుకుని జీవించే కృప అనుగ్రహించండి.
இந்த கிராமம் ஆசீர்வதிக்கப்படுவதாக.
ఈ గ్రామం అంతటిని ఆశీర్వదించండి.
ஆண்டவருடைய கரத்தில் ஒப்பு கொடுக்கிறோம்.
యేసు క్రీస్తు ప్రభు చేతులకు అప్పగిస్తుండగా, యేసు క్రీస్తు నామమున అడిగి బతిమాలి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
இயேசு கிறிஸ்து நாமத்தில் பிதாவே.
ఆమేన్. ఆమేన్. God bless you. మీ అందరికీ వందనాలు. దేవుని చిత్తమైతే మరొకసారి కలుసుకుందాం.
యేసు క్రీస్తు ప్రభు సినిమా వేసాం, జీసస్ ఫిలిం. దాన్ని చూడడానికి వచ్చిన వారి కొరకు, వారి అక్కర్ల కొరకు, అనారోగ్యాల కొరకు ప్రార్థన చేసి ఇలాగ గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాం. మరి మీరందరూ కూడా మా యొక్క JRP team కొరకు ప్రార్థన చేయాలని మీ అందరికీ ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. Thank you. God bless you all.
ஆண்டவருடைய உயர்ந்த ஸ்தானமாய்
పాడైపోయిన స్థలాన్ని ఆయన పరిశుద్ధ భూమిగా ఆయనకి ఇష్టమైన రీతిగా కడతాడని చెప్తున్నారు.
பிரார்த்தனை. அன்பின் பரலோக பிதாவே, பிதா, குமாரன், பரிசுத்த ஆவியின் நாமத்தினாலே யாக்கோபின் தேவனுடைய ஆசீர்வாதம் இந்த இடத்துல இறங்குவதாக. ஒரு தேவ மகிமை இந்த இடத்தை மூடட்டும் ஆண்டவரே. ஒரு இடத்தை கர்த்தர் காண்பித்து அந்த இடத்துல இப்பொழுது ஆண்டவரே பாழாய் கிடக்கிற இந்த ஸ்தலமானது ஒரு உயர்ந்த, ஒரு அநேகருக்கு விடுதலை கொடுக்கிற ஒரு நல்ல உயர்ந்த பர்வதமாய் கர்த்தர் மாற்றுவீராக. ஒரு உயர்ந்த படி யெகோவா தேவனுடைய வார்த்தையின்படி இந்த இடம் ஆண்டவரே ஆசீர்வதிக்கப்படுவதாக. நீ கால் வைக்கிற பூமியை நான் உனக்கு சொந்தமாய் கொடுப்பேன் என்று வாக்கு கொடுத்திருக்கிறீர் ஆண்டவரே. இந்த இடம் கர்த்தருடைய ஆலயமாய் மாறுவதாக. யாக்கோபு ஒரு கல்லை எடுத்து ஆண்டவரே இந்த இடத்தில் நிறுத்தி, என் தேவனாகிய கர்த்தர் என்னை சமாதானத்தோடு இந்த இடத்திற்கு கொண்டு வரும் பொழுது நான் நிறுத்தின கல் கர்த்தருக்கு வீடாகும் என்று சொன்னார் ஐயா. இந்த இடம் ஆண்டவரே கர்த்தருக்கு வீடாகட்டும். இது கர்த்தருடைய வீடாய் மாறட்டும். இது கர்த்தர் அபிஷேகம் பண்ணுகிற இடமாய் மாறட்டும். கர்த்தர் ஆண்டவரே பரிசுத்த ஆவியானவரை கொண்டு இந்த இடம் ஆண்டவரே ஆசீர்வதிக்கப்படும்படிக்கு ஜெபிக்கிறோம்.
ఆరంభమైంది రెస్టోరేషన్. నా జీవితంలో నా న్యూ సెన్సేషన్.
ఆరంభమైంది రెస్టోరేషన్, నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. నేను పోగొట్టుకున్నవన్నీ నా మేలు కోసం నా ప్రభువు సమకూర్చి దీవించులే. మునుపు సాధించలేని ఎన్నో ఘనమైన పనులు ఇక ముందు నా చేత చేయించులే. మునుపటి మందిర మహిమను మించే రెస్టోరేషన్, రెస్టోరేషన్. కడవరి మందిర ఉన్నత మహిమే రెస్టోరేషన్, రెస్టోరేషన్. హే, రెండంతలు, నాలుగంతలు, ఐదంతలు, ఏడంతలు, నూరంతలు, వెయ్యంతలు, ఊహలకు మించేటి మునుపటి మందిర మహిమను మించే రెస్టోరేషన్, రెస్టోరేషన్. కడవరి మందిర ఉన్నత మహిమే రెస్టోరేషన్, రెస్టోరేషన్.
గానము చేయుచు,
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనల్ని పుట్టించెను.
మనము ఆయన వారము.
మనము ఆయన వారము.
మనము ఆయన ప్రజలము.
మనము ఆయన ప్రజలము.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు,
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
చెల్లించుచు, ఆయన గుమ్మములో, కీర్తనలు పాడుచు, ఆయన ఆవరణ
కీర్తనలు పాడుచు
నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతి గానమై నిలచిన ప్రతి స్థలమున పారెను సెలయేరులై. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఎన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. మా జీవిత కాలమంతా.
నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా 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 యేసయ్యా. ప్రభు కూడా ఏమనడు, ఎందుకంటే వయసు అయిపోయింది కదా. ఇంకా మరి మన కూడా అయ్యగారు అన్నారు, మా నాన్నకు వయసు అయిపోయిందని మరి అదేదో సంస్థ నుంచి తీసేశారు అని. సంస్థ తీసేయచ్చు కానీ యేసయ్య మాత్రం ఊపిరి కడ ఊపిరి ఉన్నంత వరకు ఆయన వాడుకుంటాడు. కాబట్టి ఈయన కూడా అదే ఉద్దేశం, అయ్యా నా వయసు కాదు కానీ మరి నేను ఒకవేళ హార్ట్ ప్రాబ్లంతో చనిపోతే అది దేవుని కొరకు చనిపోవాలని నా ఆశ, కాబట్టి నేను సువార్తకు వస్తాను. అట్లయితే మంచిది రమ్మని చెప్పాను. దైవ సేవకులు అనేక మందికి మరి ఆయన ప్రేమించి ప్రార్థన చేసి బాప్తిసాలు ఇచ్చిన వాళ్ళు బిషప్లు అయి ఉన్నారు. అలాంటి దైవ సేవకులు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. ఈయన ప్రార్థన చేసినటువంటి వారు రెవరెండ్లు, బిషప్లు అయి గొప్ప గొప్ప కోటీశ్వరులుగా తీర్చబడ్డారు. కానీ ఈయన మాత్రం దేవుని సేవకుడికి ఇలాగే నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఈ సమయంలో అయ్యగారు మన మధ్యలో దేవుని వాక్యాన్ని అందిస్తారు.
அனைத்து தேவனுடைய ஊழியக்காரர்களுக்கு வாழ்த்துக்களை தெரிவித்துக்
ఈ యొక్క మందిరంలోకి వచ్చినటువంటి దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord.
எல்லாரையும் வந்திருக்கிற தேவ பிள்ளைகளையும் ஆண்டவராகிய இயேசு கிறிஸ்து நாமத்தில் வாழ்த்துகிறோம்.
ఇక్కడికి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా మరి మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
இது சகல ஜனங்களுக்கும் ஜெப வீடு என்று எழுதப்பட்டிருக்கிறது.
ఇది క్రైస్తవులకు మాత్రమే కాదు, సకల జనులకు ప్రార్థనా మందిరం అని బైబిల్లో రాయబడి ఉంది.
கர்த்தரால் ஆசீர்வதிக்கப்பட்ட அத்தனை ஜனங்களும் உள்ளே வரும்படிக்கு கர்த்தர் அழைக்கிறார்.
దేవుడు ఆశీర్వదించబడిన వారు, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారు మాత్రమే ఆయన సన్నిధిలోనికి వస్తారు.
இந்த ஆலயத்தை நாம் கட்டியிருக்கிறோம்.
ఈ ఆలయం మనం కట్టున్నాము.
கர்த்தர் கட்டும்படிக்கு நமக்கு பலனை கொடுத்திருக்கிறார்.
దేవుడు మన కట్టడానికి బలం ఇచ్చాడు.
ஆகவே இதை பிரதிஷ்டை பண்ணும்படியா இருக்கிறோம்.
అయితే ఇది ప్రతిష్ఠ చేసి మరి స్టార్ట్ చేశాం.
ஒரு தேவனுடைய வசனத்தை படிக்கலாம்.
దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం.
எஸ்ராவின் புஸ்தகம் 6ஆம் அதிகாரம்
యెషయా పుస్తకము 6వ అధ్యాయము
16ஆம் வசனத்தை வாசிக்கலாம்.
16వ వచనాన్ని చదువుకుందాం.
దేవుడి యొక్క మందిరములో నివాసము చేస్తా అంటున్నాడు.
ஆண்டவருடைய ஸ்தலத்திலே மெய்யாகவே கர்த்தர் இருக்கிறார்.
ఇది దేవుని ఆలయమే కానీ మరొకటి కాదు.
இங்கே வருகிறவர்கள்
ఇది పరలోకపు గవిని కనుక ఇక్కడ వచ్చేవారు
கர்த்தர் இந்த இடத்துல இருக்கிறார் என்று
ఇక్కడ దేవుడు ఉన్నాడని రావలెను.
ஆண்டவருடைய சமூகத்துல வரும் பொழுது
ఎప్పుడైతే దేవుని ఆలయంలోకి మనం వస్తామో
ஆண்டவர் உங்களை சந்தோஷப்படுத்துவார்.
దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో సంతోష సమాధానం ఇస్తాడు.
ஆண்டவர் உங்களுக்கு மகிழ்ச்சியை கொடுப்பார்.
దేవుడు నిన్ను మహిమపరుస్తాడు.
சமாதானத்தை கொடுப்பார்.
సమాధానం ఇస్తాడు.
நோயிலிருந்து விடுதலை கொடுப்பார்.
దేవుడు నీ కష్టాలు బాధల నుంచి విడుదలిస్తాడు.
நம்முடைய உள்ளான மனுஷனுக்குள்ள இருக்கிற அந்த ஆத்துமாவுக்கு ஏற்ற கிருபைகளை கர்த்தர் கொடுப்பார்.
మన ఆత్మలో ఉన్న బాధలన్నింటినీ విడుదల చేసి ఆయన సంతోష సమాధానంతో మన హృదయాన్ని నింపుతాడు.
ஆண்டவர் நம்மை அழைக்கிறார்.
దేవుడు మనల్ని పిలుస్తున్నాడు.
நம்முடைய ஆலயத்துக்குள்ள வந்து விடுங்க.
ఆయన దేవుని ఆలయం మీదకు రండి.
కానీ ఎన్నో దినములుగా చూస్తూ వెళ్తూ ఉన్నాం, కానీ దీని కొరకు బాధ్యత మనం వహించలేదు. కానీ ఈ విషయాన్ని వారు విన్నప్పుడు నిజంగా ఎంతో ఆశతోని భారంతోని దూర ప్రాంతం నుంచి వారికి ఉన్నటువంటి కొద్ది మొత్తంలో, పెద్దగా వాళ్ళు చేయాలనేటువంటి ఆలోచనతో రాలేదు. కానీ వారికి ఉన్నటువంటి ఆ ధనము చాలా తక్కువగా ఉన్నా కూడా వారికి ఉన్నటువంటి ఆశ గొప్పది. హల్లెలూయా. గొప్ప ఆశ. నిజంగా ఆ మాట విన్నప్పుడు నేను అనుకున్నాను, అది ప్రారంభం వారి నుంచి అయినా కూడా దేవుడు తన పనిని జరిగిస్తాడనేటువంటి మాటతోని ఆలోచనతోని దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని వెనకాల మరి సహోదరుడు సహోదరులు మరియు తమిళనాడు వచ్చినటువంటి పాస్టర్ గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అవి
అయ్యా, నాది గుడ్లబడి ప్రాంతం, కంటిలో సేవ చేస్తున్నాను. ఒకసారి ఆన్లైన్లో కొట్టండి, మన దాంట్లో కొట్టండి, అప్పుడు నేను ఏదో ఒకటి మీకు చెప్తాను అన్నాడు. అయితే ఎప్పుడైతే మా మనుమడు వచ్చింది, ఎవరు లేరు, ఆ మనుమడు నేను ఇద్దరం వచ్చి అది ఫోటోలో ఆన్లైన్ చేసినప్పుడు అయ్యగారు అన్నాడు, అయ్యా మేము ఈ నెలలోనే కట్టేస్తాము అని చెప్పాడు. అయితే నేనన్నాను, పెద్ద కొడుకు చెప్పాను, యాకోబయ్య గారికి చెప్పిన, చిన్నోనికి చెప్పిన, అయ్యా గిట్ల ఇట్లా సంగతి అంటే సరేలే కట్టేద్దాం కానీ అన్నాడు. ఇదే నా సాక్ష్యం. దేవునికి స్తోత్రం. మీకు అందరికి చాలా వందనాలు.
దేవునికి స్తోత్రం. మరి గొప్ప సేవ చేసిన అయ్యగారికి కూడా ఒక చిన్న బహుమానాన్ని రండి.
మా జీవితాలలో దైవ చిత్తమంతయు మేము చేయునట్లు కృపనిచ్చును. సర్వలోకమంతటా సిలువ వార్త చాటను, గొప్ప ద్వారములు ప్రభు తెరచును. అరే అపవాది క్రియలు మేం లయము చేయునట్లు అభిషేకమిచ్చును. ఆత్మరోషమిచ్చును, కొత్త ఊపు తెచ్చును. మహిమ కలిగినట్టి పరిచర్య చేయునట్లు దైవోక్తునిచ్చును. సత్యబోధనిచ్చును, రాజ్యమర్మమిచ్చును. రెండంతలు, నాలుగంతలు, ఐదంతలు, ఏడంతలు.
నూరంతలు వెయ్యంతలు ఊహలకు మించేటి మునుపటి మందిర మహిమను మించే రెస్టరేషన్, రెస్టరేషన్. కడవరి మందిర ఉన్నత మహిమే రెస్టరేషన్, రెస్టరేషన్. ఆరంభమైంది రెస్టోరేషన్. నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. ఆరంభమైంది రెస్టోరేషన్. నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. నేను పోగొట్టుకున్నవన్నీ నా మేలు కోసం నా ప్రభువు సమకూర్చి దీవించులే. మునుపు సాధించలేని ఎన్నో ఘనమైన పనులు ఇక ముందు నా చేత చేయించులే. మునుపటి మందిర మహిమను మించే రెస్టోరేషన్, రెస్టోరేషన్.
వినాలి, గ్రహించుకోవాలి.
எனக்கு இந்த தருணத்தை கொடுத்ததான இந்த இடத்திற்கு என்னை அழைத்து வந்த பாஸ்டருக்கு ரொம்ப நன்றி செலுத்துறேன்.
నన్ను ఇక్కడ అంత దూరం తీసుకొని వచ్చినటువంటి దైవ సేవకులకు వందనాలు తెలియజేసుకుంటున్నాను.
உங்களை எல்லாம் சந்திக்க ஆண்டவர் கொடுத்த கிருபைக்காய் ஸ்தோத்திரம்.
మిమ్మల్ని అందరినీ కలవడానికి దేవుడు మహాకృపను చూపారు, ఆయనకు స్తోత్రములు చెల్లిస్తున్నాను.
ஆண்டவருடைய வார்த்தை கேட்க எத்தனை பேர் ஆவலாய் வந்திருக்கோம்?
దేవుని మాటలు వినడానికి ఎందరు ఆసక్తి కలిగి వచ్చి ఉన్నారు చెప్పాలి.
அல்லேலூயா.
హల్లెలూయా.
ஆண்டவருடைய வார்த்தைக்கு நேராய் நாம் கடந்து போவோம். என்றால் கர்த்தருடைய வசனம் தான் நமக்கு ரொம்ப முக்கியம்.
దేవుని వాక్యం వినడానికి మనం ముందుకు వెళదాం, ఎందుకంటే దేవుని వాక్యమే చాలా ప్రాముఖ్యం.
கர்த்தருடைய வசனத்தை நம்ம உள்ளத்தின் ஆழத்திலிருந்து கேட்போம் என்றால் வியாதி நம்மை விட்டு விலகி.
మనం దేవుని మాటలను హృదయపూర్వకంగా హృదయాంతరంలోనికి చేర్చుకున్నట్లయితే జబ్బులు, రోగాలు, వ్యాధులు తనంతట అవే వెళ్ళిపోతాయి.
ஆமென்.
ఆమేన్.
கர்த்தருடைய வார்த்தையை பார்ப்போம். மார்க்
దేవుని వాక్యాన్ని మనం ఇప్పుడు ధ్యానం చేసుకుందాం. మార్కు రాసిన సువార్త
12ஆம் அதிகாரம் 30வது வசனம்.
12వ అధ్యాయం 30వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చదువుదాం ఇప్పుడు. మార్కు సువార్త 12వ అధ్యాయం 30, 31వ వచనం.
నీవు నీ హృదయ.
30.